Welcome to D Y news.
పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. C I P M N D Prasad, Vemulapalli S I D Venkateswarlu. Social మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు. పంచాయతీ సెక్రటరీ గజకంటి శ్రవణ్ కుమార్. త్వరలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా, అల్లర్లు లేకుండా జరిగేలా పంచాయతీ సెక్రటరీ గజకంటి శ్రవణ్ పేర్కొన్నారు.
ఈ ఊర్లో ఎన్ని ఉన్నాయమ్మా? మూడు వేల
మూడు వేల ఆరు వందలు. ఇదే
మూడు
సెక్రటరీ.
మనలో కూడా ఒకరు రండి పైకి. మూడు వేల ఆరు వందల ఆరు వందలు అంటే మంచి గ్రామ పంచాయతీ కనుక ఏమంటారు చూడండి, ఆల్రెడీ కొన్ని ఒక రెండు సంవత్సరాల నుంచి మనకి లేవు ఈ ఫండ్స్ కూడా మనకి రిటర్న్ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది.
మూడు వేల పన్నెండు వార్డులు.
కనుక ఈ టైంలో మనం ఎలక్షన్ పెట్టుకొని ఆ ఫండ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని యూటిలైజ్ చేసుకొని అది ఎవరైనా గెలవని మన గ్రామ అభివృద్ధి కోసం చేసుకునే విధంగా చూడండి. ఇక్కడ గ్రామంలో నీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయనుకోండి, నీకు బయట పోయి అక్కడ హైదరాబాదు ఇంకేదైనా వేరే దగ్గర పోయి రెంట్లు పే పే చేసుకుని మన బతుకులో ఏది సంపాదించింది మొత్తం నీకు రెంట్కో దానికో పంపించే విధంగా చేసుకున్నాం అనుకో, దానివల్ల ప్రయోజనం. కనుక మన దగ్గరే డెవలప్మెంట్ అనేది చేసుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా మన ఏది మన తండ్రి కానీ నానమ్మ కానీ ఒక రిలేషన్ అనేది ఇక్కడ ఉంటుంది. కనుక మంచి వ్యక్తుల్ని మీరు ఎన్నుకొని ఓటు వేయాల్సిందే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కు ఏదైతే ఉంటుందో, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కే నీకు ఆయుధం. కత్తులు, కటారాలు, గన్నులు ఇవి కాదు, ఓటే ఆయుధం. కనుక ఆ ఆయుధాన్ని సరైన వ్యక్తికి వేసి మీ గ్రామ అభివృద్ధికి పాటుపడే విధంగా చూసుకోండి. ఈ ఇచ్చిన లిస్టులో ఎవరి పేర్లు మీకు నచ్చలేదు అయినా కానీ దాంట్లో ఒక పద ఒకటి ఉంటుంది, నోటా అని ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్న క్యాండిడేట్లో నాకు ఎవరు నచ్చలేదని చెప్పారు, ఇది కూడా కొత్తగా దీంట్లో పెట్టారన్నమాట. కనుక దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. కనుక ఏదన్నా కానీ శాంతియుతంగా చేసుకోండి. ఏవైతే ఎలక్షన్ కోడ్లో ఉన్న నియమావళి ఏవైతే ఉన్నాయో వాటికి లోబడి పనిచేయండి. ఏదైతే నీకు చెప్తారో పోలీసు వాళ్ళు కానీ, తర్వాత విలేజ్ సెక్రటరీ కానీ, ఇంకేదైనా ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ గారు కానీ ఏదైనా మంచి మాటలు చెప్పినప్పుడు అది మిమ్మల్ని ఏమంటారు చూడండి, ఒక దీంట్లో చట్టంలో పడిపోకుండా మిమ్మల్ని కాపాడేదానికోసం మేము చెప్తాం. ఆ ఆవేశంలో మీరు ఏదో పోతున్నప్పుడు బాబు వద్దా అని చెప్పినప్పుడు మంచి తర్వాత ఆగాలి. నేను ఇట్టే పోతానంటే అది ఎలక్ట్రిక్ షాక్, ఏదైతే ఎలక్ట్రిక్ మన ఎలక్షన్ కేసులు అనేది ఎలక్ట్రిక్ షాక్ లాంటిది. షాక్ కొట్టి గీతన్నప్పుడు అంటే నీ జీవితమే బర్బాదే. కనుక అక్కడ రా వేసే ఏదైతే గీతలు గీస్తారో దాన్ని పాటించండి. వంద మీటర్ల లోపల ఏదైతే ఉందో దాని లైన్ ఓటు వేసే వాళ్ళు మాత్రమే ఆ లైన్ క్రాస్ చేసుకోవాలి. అభ్యర్థి వెళ్ళొచ్చు, అభ్యర్థితో పాటు సర్పంచ్ ఎవరైతే ఉంటారో ఆ క్యాండిడేట్ కూడా పోవచ్చు. వాళ్ళు ఓటు వేసినా వేయకపోయినా వాళ్ళకి అర్హత ఉంటుంది. కానీ ఓటు వేసిన వ్యక్తి అభ్యర్థి కాదు, సర్పంచ్ క్యాండిడేట్ కూడా కాదు. అటువంటి వ్యక్తులు దాటేదానికి లేదు, గుర్తుపెట్టుకోండి.
హండ్రెడ్ మీటర్ లైన్ దానికోసమే. హండ్రెడ్ మీటర్ లైన్ లోపల కూడా ఇండివిజువల్గా పోవాలి. గుంపులు గుంపులుగా అక్కడ పోయి ఇది చేసుకోవడం అనేది కూడా తప్పు. అది ఏమవుతుంది, అక్రమ సంఘం అనేది అంటారు అన్నమాట, అక్రమ గుంపు. అర్థమైందండి? కనుక హండ్రెడ్ మీటర్ లోపల ఎట్టి పరిస్థితుల్లో నలుగురు కన్నా ఎక్కువ మించి గుంపులు గుంపులు పోకూడదు. పోలీసు వాళ్ళు అప్పుడు చెప్తారు, వినకపోతే లాఠీ చార్జ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ అది ఉంది కనుక. రెండు వందల మీటర్ లైన్ ఉంటుంది. రెండు వందల మీటర్ లైన్ దేనికోసం? మీరు తీసుకొచ్చిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అటు పార్క్ చేసుకుని అక్కడి నుంచి నడుచుకుంటా వచ్చేదానికోసం ఇది అనమాట. లేదా నేను అంతవరకు పోతా, పోలీస్ స్టేషన్ ముందు పెడతా, ఇవన్నీ చేశారనుకోండి, బండి వీడియోగ్రాఫ్ చేస్తారు పోలీసులు, వెహికల్ సీజ్ చేస్తారు. ఎవరి బండ్లు అలౌ చేయాలి? ఒకటి ప్రెగ్నెంట్గా ఉన్న ఎవరైతే లేడీస్ కానీ, నడవలేని ఉన్న ముసలి వాళ్ళకి కానీ, వీళ్ళకి మాత్రం పోలింగ్ స్టేషన్ బయట వరకు అలౌ చేసి దిగిన తర్వాత వెళ్ళిపోద్ది బండి. హండ్రెడ్ మీటర్ తర్వాత ఏదైతే టూ హండ్రెడ్ మీటర్ ఉంటుందో అక్కడ పెట్టుకోవాలి. మళ్ళీ వాళ్ళు బయట వచ్చిన తర్వాత తీసుకొచ్చుకుని బండి ఎక్కి వెళ్ళాలి. అంతేగాని నేను ఎవరో నీకు తెలుసా, ఈ వద్దు. ఏదైతే నీకు గవర్నమెంట్ ఇచ్చిందో, ఎన్నికల నియమావళి ఉందో దాని ప్రకారంగా అందరూ సహకరించాలి. దాన్ని మనం వ్యతిరేకించామనుకోండి ఏముంటుంది, సైలెంట్గా ఒక ఎఫ్ఐఆర్ చేస్తారు. ఆ తర్వాత నువ్వు ప్రతి ఎలక్షన్కి ఏ ఎలక్షన్ అని జరగని నేను తీసుకొచ్చి ఓటు వేయిస్తారు, తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఎందుకంటే గతంలో నువ్వు ఇది చేసావు కనుక, నీ సత్ప్రవర్తన కరెక్ట్గా లేదు కనుక ఈయన ఏదైనా గొడవలు చేసేదానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తీసుకుపోయి నేను కూర్చోబెడతాను. కనుక దయచేసి ఏదైతే ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో అధికారులు దాన్ని పాటించి మీ యొక్క అమూల్యమైన ఓటుని, ప్రజాస్వామ్యంలో ఆయుధంగా ఉన్న ఓటుని ఉపయోగించుకొని మంచి వ్యక్తిని ఎన్నుకొని మీ గ్రామ అభివృద్ధి అనేది అభివృద్ధి పదంలో పోయే విధంగా, అది వార్డ్ మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎవరైనా కానీ మంచి వ్యక్తిని ఎన్నుకొని మీ గ్రామ అభివృద్ధి అభివృద్ధి దీంట్లో పాటుపడాల్సిందిగా కోరుకుంటూ ఈ త్రిస్తరీయ మీటింగ్ హాజరైన ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మా పోలీస్ తరఫున నమస్కారం. Thank you.
అందరికీ నమస్కారం అండి. సార్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ కంప్లీట్గా పాటించగలరు. ఒక్కటే అండి, సార్ చెప్పింది నాకు చాలా మంచిగా అనిపించింది. కత్తులు కటార్లు కాదు, మన నోటి మాటలు కాదు, మన ఆయుధం ఏంటిది? ఓటు. దాన్నే ఉపయోగించండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏది చెప్పదలుచుకున్నా సరే ఓటుతోనే సమాధానం చెప్పి మన నామినేషన్ సెంటర్ని ఎంత సక్సెస్ఫుల్గా చేసిండ్రు మన వేములపల్లి సెంటర్ని, అలాగే ఎలక్షన్ టైం కూడా ఆ రోజు కూడా మన విలేజ్ని ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా జరిగేటట్టుగా మీరందరూ మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.